బొమ్మల రామారం, ఈసీఐఎల్, కీసర ఆ ప్రాంతాల ఆ పరిధిలో బాంబుల కంపెనీ ఉంటుంది, పెద్ద బాంబుల కంపెనీ. ఆ బాంబుల కంపెనీకి సంబంధించి తెలంగాణ నుండి ఛత్తీస్గఢ్ వరకట ప్రమాదకర జెలటిన్ స్టిక్స్ చేరవేస్తున్న కాంగ్రెస్ నాయకుడు, అధికార ప్రతిపక్ష పార్టీల నాయకుల మద్దతు. ఈ దొర జయరాం రెడ్డి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి టక్కున జంప్ అయిపోతాడు. ఏ పార్టీ అధికారంలో పోయినసారి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్లో కొనసాగిండు, అనుబంధంగానే కొనసాగిండు. బీఆర్ఎస్ అధికారంలో పోయి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కాంగ్రెస్ వైపు వచ్చేసిండు. మొన్న ఎంపీ టికెట్ కూడా అడిగిండు, ఇయ్యలే. అట్లా అట్లా ఉన్నాడు. ఎందుకంటే తన ఆస్తులను, తన కంపెనీలను, తన అక్రమంగా చేస్తున్నటువంటి బిజినెస్లను కాపాడుకోవడం కోసం ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి పోతున్నాడు జయరాం రెడ్డి. ఇక ఆయన కంపెనీ ఇక బొమ్మలరామారం మండలం ఆ ప్రాంతాల పరిధిలో ఉంటుంది. దాంట్లో కూడా ఆ భూమిలో కూడా అసైన్డ్ భూమి ఉంది, ఫారెస్ట్ భూమి ఉంది. అట్లాగే ఇంకా అంటే ఈయనకు సంబంధించి లీగల్గా కొన్ని ఎకరాలలో లీగల్గా లేడనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. కంప్లైంట్ కూడా ఇచ్చిర్రు, చర్యలు తీసుకుంటారు. ఎందుకు? ఏ పార్టీలోకి పోతే ఆ పార్టీ అధికారంలోకి వస్తాడు, అందరినీ మేనేజ్ చేస్తాడు, అధికారులను, రాజకీయ నాయకులను, అపోజిషన్లను కూడా మేనేజ్ చేస్తాడట. ఆయన మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఒకసారి చూద్దాం. అధికార ప్రతిపక్ష పార్టీల నాయకుల మద్దతు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరతాడు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుంచి మావోయిస్టులకు సప్లై. ఇది నేను ఒప్పుకోనేది. మావోయిస్టులు వచ్చి ఈయన దగ్గర తీసుకుపోవాల్సిన అవసరం లేదు. మావోయిస్టులు జయరాం రెడ్డికి సంబంధమే లేదు నాకు తెలిసి. అంత అంత ఉత్తమాట. ఇదొకటి. జనారణ్యంలో ఉంటూ ఆటవికంగా వ్యవహారం నడిపిస్తున్న నాయకుడు. కేవలం మావోయిస్టులకైనా ఉగ్రవాదులకే చేరుతున్నాయా? మావోయిస్టులకు చేరుతలేవు, ఉగ్రవాదులకు చేరుతలేవు. కాకపోతే అక్రమంగా ఈ బాంబుల దంద నడిపిస్తుంటాడు. కీసర ప్రాంతంలోని ప్రభుత్వ భూముల్లో పేలుడు కంపెనీలు అడ్డగోలుగా నడిపిస్తున్న జయరాం రెడ్డి. ప్రభుత్వ భూములను రాబందుల్లో మెక్కేస్తున్న దుర్మార్గం. దీని వెనుక బడా బడా రాజకీయ నేతలు. అక్రమ అనుమతులతో అడ్డగోలుగా అక్రమాలు. 10 రూపాయలు విలువ చేసే జెలటిన్ స్టిక్ 100 రూపాయలకు అమ్మకం. 100 జెలటిన్ స్టిక్కు 10,000 అమ్ముతున్న మధ్యవర్తులు. గతంలో 990 జెలటిన్ స్టిక్స్ను దాడి చేసి పట్టుకున్న పోలీసులు. చర్యలు లేవు, అరెస్టు లేదు, ఏం లేదు. ఎందుకు? అధికార పార్టీలో ఉంది కాబట్టి. నేను ఈ వార్తకు సంబంధించి మావోయిస్టులకు చేరుతున్నాయనే దాని మీద పక్కకు పెట్టి, ఉగ్రవాదులకు చేరుతున్నాయనే దాని మీద పక్కకు పెడితే, ఈయననే ఒక ఉగ్రవాదిగా తయారయ్యిండు, ఈయననే ఒక రాబందుగా తయారయ్యిండు, ఈయనే ఒక అక్రమార్కుడిగా తయారయ్యిండు. భూదందాలు, బాంబుల దందాలు, పేలుడు పదార్థాలు అక్రమంగా రవాణా చేయడం, ఇవన్నీ దందాలు చేస్తున్నాడు. భూ అక్రమాలు చేసుకోవడం, గవర్నమెంట్ భూములలో పేలుడు పెట్టి లేపడం, ఇవన్నీ కూడా చేస్తుండు. ఉగ్రవాదుల కంటే తీవ్రంగా ఈయనను పరిగణించాలి.
వెంబడే ఈయన చేస్తున్నటువంటి అన్ని దందాల మీద, అన్ని కంపెనీల మీద, ఇంకా హైదరాబాద్లో ఒక హాస్పిటల్ కూడా ఉంటుంది, హైదరాబాద్లో హాస్పిటల్ కూడా ఉంది, ఆ పేరేం చెప్పలేము, నాకు తెలుసు కానీ చెప్పడం లేదు. ఇట్లా ఈయన చేస్తున్నటువంటి అన్ని దందాల మీద బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈయనకు సపోర్ట్ చేయకుండా ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది. త్వరలో దీని మీద పెద్ద ఉద్యమం రాబోతుంది అన్ని పక్షాల నుండి. జయరాం రెడ్డికి సంబంధించినటువంటి డాటా మొత్తం కూడా తీస్తున్నారు. తీసి ఆయనను జనంలో దోషిగా నిలబెట్టేటువంటి టైం కూడా దగ్గరికి వస్తుంది. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు దూరం కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ జయరాం రెడ్డి మీద పోరాటం, జయరాం రెడ్డి అక్రమాల మీద పోరాటం అనేటువంటిది త్వరలో ఒక రూపం దాల్చబోతుంది అనేటువంటిది జయరాం రెడ్డి గుర్తెరగాలి ఒకసారి.